Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు 200 అయితే టాప్ రేట్ పడింది. ఇక అనంతపురం 15 కేజీల బాక్సు 90 రూపాయలు టాప్ రేటు. కలికిరి 15 కేజీల బాక్సు 110 రూపాయలు. తిరుపతి 27 కేజీల బాక్సు 250 రూపాయలు. నాసిక్ 20 కేజీల బాక్సు 200. కోలార్ 15 కేజీల బాక్సు 140. చింతామణి 14 కేజీల బాక్సు 120. కలకడ 15 కేజీల బాక్సు 110. హైదరాబాద్ 25 కేజీల బాక్సు 140. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 110. మదనపల్లి 24 కేజీల బాక్సు 190. పలమనేర్ 15 కేజీల బాక్సు 115. కుప్పం 15 కేజీల బాక్సు 110. Hosur 200, Anantapuram 90, Kalikiri 110, Tirupati 250, Nashik 200, Kolar 140, Chintamani 120, Kalakada 110, Hyderabad 140, Vaddipalli 110, Madanapalle 190, Palamaner 115, Kuppam 110. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.